ఇప్పుడు okay.
Okay, good morning Vestige.
um.
మనం ఈరోజు ఒక రైతుకి విత్తనం శుద్ధి అనేది, అంటే ఇవి పత్తి విత్తనాలు విత్తనం శుద్ధి అనేది చేస్తున్నాము. ఎలా చేసుకోవాలి ఏందనేది నేను ఇప్పుడు చూపిస్తాను. ఇది వచ్చేసి మనకు అగ్రి ఇమిక్ తెలుసు కదా. ఇది మనకి కేజీకి వచ్చేసి ఈ మూత వచ్చేసి పది గ్రాములు ఉంటుంది. ఇది మనం కిందకు చూపించండి ఒకసారి విత్తనంలో పోసి. ఇది మనం వచ్చేసి ఈ మూత వచ్చేసి పది గ్రాములు ఉంటుంది. మనం ఇది ఇలా వేసుకొని అలాగే ఇది అగ్రి ప్రొటెక్ట్ అనమాట. అగ్రి ప్రొటెక్ట్ ఇది ఇది మనం ఇమిక్ రెండు కలిపి విత్తనం శుద్ధి చేసుకోవాలి. కొంతమంది ఏంటంటే ఉజ్జాపహారంగా నార్మల్గా తెలిసిన వాళ్ళు అలా వేసుకుంటారు. లేదు తెలియకపోతే ఏంటంటే ఒక కొలత అనేది కావాలనుకుంటే మనకి ఇది అగ్గిపెట్టే సైజు, ఇది వచ్చేసి మనకు ఒక పది గ్రాములు ఉంటుంది. దీంతో మనం ఇలా వేసి విత్తనం శుద్ధి అనేది చేయొచ్చు అనమాట. ఇలా వేసుకొని దీన్ని మనం ఇలా విత్తనం శుద్ధి చేసుకోవాలి రైతుకి. దీన్ని మనం ఇలా విత్తనం శుద్ధి చేయటం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది నేను చెప్తాను. మనం ఇలా విత్తనం శుద్ధి చేయటం వల్ల ఏమవుతుందంటే, ఇది ఒక గంట చే ఇంకొక గంటకి ఎత్తు విత్తనం అనేది విత్తుతాడు అనంగా మనం ఈ విత్తనాన్ని ఇలా విత్తనం శుద్ధి చేసి ఆరబెట్టుకుంటే ఒక గంట ముందు దీన్ని భూమిలో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ మొలక పర్సెంటేజీ అనేది మనకి బాగా గ్రోత్గా వస్తుంది. అలాగే ఏంటంటే ఏరు వ్యవస్థ ఏరు వ్యవస్థ అనేది బాగుంటుంది. అలాగే మనకి కాయ సైజు పత్తి కూడా వైటు అంటే కుచ్చులు రాకుండా బాగుంటుంది. లీడర్ ఎవరైనా కానీ మనం ఇదిగో ఇలా విత్తనం అనేది శుద్ధి చేసుకోవడం వల్ల నెంబర్ వన్గా ఉంటుంది. ఏ రైతుకైనా కూడా మనం ఈ మన మందులు వాడిస్తున్నాం అంటే రైతు దిగుబడి తీసుకోవాలని మనం ఎంతో ఆసక్తిగా మన మాటలను నమ్మి వాళ్ళు కూడా మన ప్రొడక్ట్స్ వాడుతున్నారు కాబట్టి రైతుకి ఇలా మనం చెప్పడం ఏంటంటే మనం విత్తనం శుద్ధి చేసుకోవడం వల్ల, మళ్ళీ ఇంకోసారి చెబుతున్నాను, విత్తనం శుద్ధి చేయడం వల్ల మొలక పర్సెంటేజ్ అనేది బాగా వస్తుంది. అలాగే మనకు మొక్క వచ్చిన తర్వాత ఏరు వ్యవస్థ బాగుంటది. అలాగే మొక్క పెద్దదైన తర్వాత కాయ అనేది సైజు బాగుంటది. పత్తి కూడా చాలా ప్యూరు ప్యూర్ వైట్ వస్తుంది. అలాగే పుచ్చులు రావడం కానీ మరి గుడ్డికాయ అని ఇలా వస్తూ ఉంటే పంట ఎదిగే కొంది అటు మన విత్తనం శుద్ధి చేసుకోవడం వల్ల మన ప్రోడక్ట్ వాడటం వల్ల అటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అందరూ కూడా వెస్టేజీ ఫ్యామిలీ లీడర్స్ అంతా కూడా విత్తనం శుద్ధి చేసి ప్రతి ఒక్క రైతుకు కూడా మనం దిగుబడి తీసుకునేలాగా సహాయం చేద్దాం. Okay, issue health.